మెడికల్ కళాశాలలో చదువుతున్న విద్యార్థినులకు అధ్యాపకులు దుర్భాషలాడుతూ తమను మానసికంగా ఇబ్బందులకు గురిచేస్తున్నారని ఆరోపిస్తూ siddipet జిల్లా ములుగు మండలంలోని RVM మెడికల్ కళాశాలలో విద్యార్థినీలు క్లాసులను బహిష్కరించి ఆందోళనకు దిగారు. గత కొద్ది రోజులుగా కళాశాలలో అధ్యాపకులు తమ ఫోన్లను తీసుకుని వాళ్ళ డేటాను చెక్ చేస్తూ బయటకు చెప్పుకోని విధంగా మాట్లాడుతూ ఇబ్బందులకు గురిచేస్తున్నారని వాపోయారు. ఓవర్ డ్యూటీలు వేస్తూ సెలవులు ఉన్నా సెలవులు ఇవ్వకుండా తమను మానసికంగా ఇబ్బందులకు గురిచేస్తున్నారని విద్యార్థినీలు ఆరోపించారు. అలాగే చెప్పినట్టు వినకపోతే మార్క్స్ అటెండెన్స్ కట్ చేస్తామని బెదిరింపులకు గురిచేస్తున్నారని విద్యార్థినీలు కన్నీళ్లు పెడుతూ ఆవేదన వ్యక్తం చేశారు.
చేస్తారు. ఎయిటీన్ బిలో మేము, కానీ ఈ- ఈ ఏజ్ లో కూడా మొత్తం ఎయిటీన్ అబో ఈ ఏజ్ లో కూడా మొత్తం చిన్నపిల్లల్లాగా మమ్మల్ని చేసుకుంటూ కూర్చుంటారు. ఇంకా ఫోన్స్ అలా ఉంటే మాత్రం మీ అందరు ఆటోలు గైనిక్ లో అడ్మిట్ అవుతారు అని చెప్పినారు.
సీనియర్స్ జూనియర్స్ అందరూ ఉన్నారు. కావాలంటే వాళ్ళ వాళ్ళతో కూడా మాట్లాడండి, వాళ్ళకు కూడా ఉన్నాయి ప్రాబ్లమ్స్. కాకపోతే మేము ముందటికి వచ్చినాం అంతే. మేము ముందటికి వచ్చి మాకు ఏమన్నా ఏమన్నా జస్టిస్ ఏమన్నా మంచి జరుగుతుందేమో మేము వచ్చినాం, కానీ ఇక ఏమైతుందో తెలియదు. ఇక
ఇట్లా మా సీనియర్స్ కూడా చేసిళ్ళు సార్, వాళ్ళకు కూడా డబ్బులు ఇచ్చి పంపించిళ్ళు.
ఫ్యూచర్ మీ ఫ్యూచర్ మా చేతిలో ఉంది, జాగ్రత్తగా ఉండండి అని అంటున్నారు సార్.
అసలు మా సర్టిఫికెట్ ఆపాల్సిన అవసరం ఏంది? మా ఫోర్త్ ఇయర్ అయిపోయిన తర్వాత మా సర్టిఫికెట్ ఇచ్చి పంపాలి. ఇంకా మా సీనియర్స్ ఎప్పుడు వాళ్ళు సెకండ్ బ్యాచ్ అనుకుంటా, సూపర్ సీనియర్ సర్టిఫికెట్స్ ఇంకా రాలే. ఇంకా మా ఇప్పుడు వాళ్ళే చూస్తే మా ఫ్యూచర్ కనబడుతుంది, నెక్స్ట్ ఏంటి అని. ఇంకా మేము చేయొద్దా, జాబులు చేయొద్దా, మాకు వద్దా ఒక కెరియర్ అన్నట్టు? స్టైఫండ్ కూడా
ఎక్స్ట్రా ఇంకా మేకప్.
మేము ఇంతవరకు.